క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. మన యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకి తెలియదు. మన క్రైస్తవ అనుభవాల్లో మనకి ఎక్కువసార్లు అర్థం కానిది ఏమిటంటే మన ప్రార్థనలకు జవాబు. మనం సహనం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తాం. దానికి దేవుడు జవాబుగా మనల్ని వేధించే వాళ్ళని పంపిస్తాడు. ఎందుకంటే శ్రమ అనేది ఓర్పును అభివృద్ధి చేస్తుంది. మనం విధేయత కోసం ప్రార్థిస్తాం. దేవుడు మన మీదకి శ్రమలను పంపుతాడు. ఎందుకంటే మనం శ్రమ పడుతూ ఉన్నప్పుడే దేవునికి లొంగడం నేర్చుకుంటాం. మాకు నిస్వార్థపరత్వం ప్రసాదించమని అడుగుతాం. ఇతరుల భారాలను నెత్తిన వేసుకుని మన సోదరుల కోసం ప్రాణాలు పెట్టవలసి వచ్చే త్యాగం చేయడానికి దేవుడు అవకాశాలు ఇస్తాడు. మనం శక్తి కోసం, నమ్రత కోసం ప్రార్థిస్తే సైతాను బంటి ఎవడో వస్తాడు. మనం ధూళిలో కూలిపోయి వాడు తొలగిపోయేలా మొరపెట్టేదాకా బాధిస్తాడు. మా విశ్వాసాన్ని బలపరచు తండ్రి అని ప్రార్థిస్తే మన డబ్బు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది. లేక మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. లేక ఇప్పటి వరకు కనీవిని ఎరగని శ్రమ ఏదో ఒకటి సంభవిస్తుంది. అప్పటిదాకా ఎలాంటి విశ్వాసాన్ని మనం అలవర్చుకోలేదో అలాంటి విశ్వాసం మనలో చిగురించడం మొదలు పెడుతుంది. దీన మనసు కోసం ప్రార్థన చేస్తే ఎక్కడో తక్కువ స్థాయి సేవ మనకు అప్పగించబడుతుంది. మనకి ద్రోహాలు జరుగుతూ ఉంటాయి. ప్రతీకారానికి తావుండదు. ఎందుకంటే వదకి తేబడే గొర్రెలాగా మనల్ని ప్రభు తీసుకెళ్లారు. ఆయన ఎలాగైతే నోరు మెదపలేదో మనం కూడా అలాగే ఉండవలసి వస్తుంది. ప్రసన్నతను ప్రసాదించమని మనం ప్రార్థిస్తాం. వెంటనే మన కోపాన్ని, దురుస్తనాన్ని రేపేలా ఏదో ఒక శోధన వస్తుంది. ప్రశాంతత కోసం ప్రార్థిస్తే మనసు అల్లా కల్లోలమైపోయే సంఘటన ఏదో జరుగుతుంది. ఇందుమూలంగా దేవుని వైపు చూచి ఆయన నుండి నేర్చుకుని ఆయన అనుగ్రహించే శాంతిని మనం పొందగలుగుతాం. మనలో ప్రేమ పెరగాలని ప్రార్థిస్తాం. దేవుడు ప్రత్యేకమైన బాధల్ని మన పైకి రప్పించి ప్రేమ లేని మనుషుల మధ్య మనల్ని పడేస్తాడు. మనస్సును గాయపరిచే మాటలు, హృదయాన్ని కోసే మాటలు వాళ్ళు ఎడాపెడా మాట్లాడేస్తారు. ఎందుకంటే ప్రేమ దయగలది, దీర్ఘశాంతం గలది. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, కవ్వింపుకి లొంగదు, అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, నిరీక్షణతో ఓర్చుకుంటుంది, ఎప్పుడూ మాట ఇచ్చి తప్పదు. మనం యేసు పోలికగా మారాలని దేవుని వేడుకుంటాం. సమాధానంగా శ్రమల కొలిమి పాలు చేయడానికి నేను ఎన్నుకున్నాను అనే జవాబు వస్తుంది. నీ హృదయం భరించగలదా? నీ చేతులు బలంగా ఉంటాయా? వీటిని సహించడం నీకు చేతనవుతుందా? శాంతి విజయాలను సాధించే ఏకైక మార్గం ఏమిటంటే ప్రతి పరిస్థితిని, శ్రమని ప్రేమమూర్తి అయిన దేవుని నుండి నేరుగా స్వీకరించి మేఘాలకు పైగా పరిశుద్ధ స్థలాల్లో సింహాసనం ఎదుట నివసిస్తూ మన ప్రకృతిపై ప్రసరిస్తున్న దేవుని మహిమను దేవుని ప్రేమ చొప్పున తిలకించడమే. శక్తినిమ్మని వేడుకుంటే కొంతకాలం అందరూ చేయి విడిచి ఒంటరిని చేశారు. హత్తుకున్న ప్రేమ గాయాలు చేసింది.
ఆసరాలన్నీ విదిలించి కొట్టి వదిలేశాయి. నిస్త్రాణలో, వణుకులో, ఒంటరితనంలో పరమతండ్రి హస్తాలు నన్నెత్తిపెట్టాయి. వెలుగునిమ్మని వేడుకుంటే దాక్కున్నారు సూర్యచంద్రులు. అనుమానాల పెనుమబ్బుల్లో మినుకుమనే చుక్క నా బేలతనం కేసి జాలిగా చూసింది. నా చిరుదీపపు కాంతి కుడిగట్టింది. చీకటి కంబలి కప్పుకుని నీడల్లో తారాడుతుంటే క్రీస్తు వదనం చీకట్లు చెదరగొట్టి వెలుగునిచ్చింది. శాంతినిమ్మని వేడుకుంటే విశ్రాంతికై అరులు చేస్తే, బాధల చేదు మందు మింగి కళ్ళు మూతలు పెడితే ఆకాశాలు ఏకమై పెనుగాలిని పోగుచేశాయి. పగవారు కత్తులు నూరి సన్నద్ధులయ్యారు. పోరాటం రేగింది, పెను తుఫాను సాగింది. ప్రభు మృదువైన స్వరం వినిపించి శాంతినిచ్చాడు. ప్రభువా, నీకు వందనాలు. నా బలహీన ప్రార్థనలు పరిగణించి నా విన్నపానికి భిన్నంగా దయచేసే జ్ఞానవంతుడు నీవు. జవాబుగా ఇచ్చిన ఈవులే ఊహకు మించిన దీవెనలయ్యాయి. వరప్రదాత, నా ప్రతి ప్రార్థనకి నీ జ్ఞానం చొప్పున నీ సమృద్ధిలో నుండి నా మనస్సుకి పట్టని ఈవులని ప్రసాదించు నాయనా అని ఆయన పాదాల చెంత ఒరిగిపోవడమే మనం చేయగలిగింది. కావున మనం యుక్తంగా ప్రార్థన చేయటం ఎలాగో మనకు తెలియదు. కావున మనం అడిగిన వాటికి భిన్నంగా దేవుడు దయచేస్తున్నప్పుడు అవి మన ప్రార్థనకు జవాబులే. మనల్ని సర్వసత్యంలోకి నడిపించడానికే, సహనశీలుగా మార్చడానికే, సంతోషభరితులుగా చేయడానికే అనే సంగతిని గ్రహించి ఆయన కృపలో ముందుకు సాగుదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపా కరుణ సర్వసత్యంలోనికి నడిపించి సదా మనల్ని వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.